కలియుగం ఎలా అంతమవుతుందనే విషయం గురించి మన ప్రాచీన పురాణాల్లో ఎప్పుడో భవిష్యవాణి చెప్పబడింది. ఇందులో కలియుగం గురించి ఏం వివరించారు అంటే, కలియుగపు ప్రభావం ఎలా ఉంటుంది, కలియుగంలో మనుషులు ఎలా వ్యవహరిస్తారు, కలియుగంలో స్త్రీ ఎలా ఉంటుంది, ఆమె బుద్ధి ఎలా ఉంటుంది, కలియుగంలో మనుషుల ఆకారం అలాగే ఆయువుకాలం ఎలా ఎంత ఉంటుంది, కలియుగంలో పాప పుణ్యాలకు పరిహారం ఏంటి, కలియుగంలో మనుషులు మోక్షాన్ని పొందే మార్గం ఏంటి, అసలు కలియుగం ఎలా అంతమవుతుందనే విషయాల గురించి మన ప్రాచీన పురాణాల్లో స్వయంగా శ్రీకృష్ణుడే కలియుగపు భవిష్యవాణి చెప్పడం జరిగింది. భగవాన్ శ్రీకృష్ణుడే స్వయంగా కలియుగపు విధి విధానాల గురించి, ఆచార వ్యవహారాల గురించి గరుత్మంతుడికి వివరించారు. అవే మన ప్రాచీన గరుడ పురాణంలో నేటికి రాయబడి ఉన్నాయి. కాబట్టి శ్రీకృష్ణుడు మన కలియుగం గురించి ఏం చెప్పాడనేది తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కడం మర్చిపోకండి. కలియుగపు అంతిమ సమయంలో ధార్మికతను చాలా తక్కువ మంది అనుసరిస్తారు. మనుషులలో దురాలోచన బాగా పెరిగిపోతుంది. ధనాన్ని అధికంగా ప్రేమిస్తారు. చేయకూడని పనులు చేస్తారు. మోసపూరితమైన వ్యాపారాలు చేస్తారు. స్త్రీలు ఆచారాలను పక్కన పెట్టి వ్యభిచారాలు చేస్తారు. మనుషులలో ఆధ్యాత్మిక చింతన తగ్గిపోతుంది. ఇలాంటి లక్షణాలన్నీ ఇదే కలియుగం అని తెలియజేస్తాయి. కలియుగంలో ఎలాంటి మానవులు రాజ్యాన్ని ఏలుతారంటే, వాళ్ళు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. వారి మనసులో ఒకటి పెట్టుకుని బయటికి ఇంకోలాగా ప్రవర్తిస్తారు. కలియుగంలో మానవుల మనసులు చాలా కఠినంగా ఉంటాయి. మనుషులు అశాంతితో, చంచలమైన మనసుతో ధర్మాన్ని విడిచి అధర్మ మార్గంలో నడుస్తారు. కలియుగంలో శాస్త్రాల జ్ఞానం ఎవరికీ ఉండదు. నోటికి ఏది వస్తే దాన్నే శాస్త్రంగా భావిస్తారు. కలియుగంలో మహా విద్వాంసులు, జ్ఞానులుగా పిలువబడే వారి చర్యలే మహారాక్షసత్వంగా ఉంటాయి. వారు అందరికంటే ధనవంతులుగా మారాలని చూస్తుంటారు. కలియుగంలో మనుషులు వారి సంతానం మీద ఎంత ప్రేమ చూపిస్తారంటే దాని ప్రభావం వారి మానసిక ఎదుగుదల మీద పడుతుంది. కలియుగంలో తల్లి చూపించే ప్రేమ పిల్లలకు మరో ప్రపంచం తెలియకుండా చేస్తుంది. అలాగే ఎవరి పిల్లాడైనా ఇల్లు వదిలి సాధువుగా మారి వస్తే అతని దర్శనానికి వేల సంఖ్యలో వెళ్తారు. అదే వాళ్ల పిల్లాడే సాధువుగా మారితే అది చూసి వాళ్ళు ఏడుస్తారు. నా కొడుకు తప్పుదారిలో వెళ్తున్నాడంటూ కుంగిపోతారు. కలియుగపు అంతంలో అధర్మం మరియు అసుర శక్తులు నాశనం చేయబడతాయి. దాని తర్వాత తిరిగి కొత్త యుగం పురుడు పోసుకుంటుంది. అదే సత్యయుగం. అయితే ఈ సృష్టిలో ఈ కాలయుగపు చక్రం ఎప్పుడు నడుస్తూనే ఉంటుంది. అలాగే ఈ నాలుగు యుగాల్లో కలియుగం అంతిమయుగం అవుతుంది.
మొదటిది సత్యయుగం అయితే రెండవది త్రేతాయుగం, తరువాత ద్వాపరయుగం, చివరిది కలియుగం. మహాభారతంలో జరిగిన యుద్ధం కారణంగా కలియుగం అనేది మొదలైంది. మహాభారతం గురించి మనకు దొరికిన ఆధారాల ప్రకారం 3101 BCEలో మహాభారత యుద్ధం జరిగింది. అలాగే 3102 BCEలో కలియుగం అనేది మొదలైంది. అంటే భగవాన్ srikrishna వైకుంఠానికి చేరుకున్నాక, అనగా ఈ భూమిని విడిచి వెళ్ళాక కలియుగం అనేది మొదలైంది. అయితే srikrishna కలియుగం గురించి ఏం చెప్పాడంటే, కలియుగంలో మనుషులు వాళ్ళ సొంత లాభాన్ని చూసుకుంటూ వాళ్ళ స్వార్థపూరితమైన వ్యవహారాలకు లోబడి ఉంటారు. ఈ కలియుగం ధార్మికతలో, ఆధ్యాత్మికతలో చాలా తక్కువ ప్రగతిని కలిగి ఉంటుంది. ధర్మాన్ని వదిలేసి స్వార్థపు జీవితాన్ని గడపడానికి ఇష్టపడతారు. ధర్మాన్ని నమ్మని కారణంగా అన్యాయం చేసైనా గొప్పగా బ్రతకాలని కోరుకుంటారు. మనం నేడు జీవిస్తున్న సమాజంలో కూడా అన్యాయం ఎంతలా పెరిగిపోయిందనేది చూసుకుంటే కళ్లకు కట్టినట్టు కనిపిస్తుంది. ఇదంతా చూస్తుంటే కలియుగం అంతం దగ్గర పడిందనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. కానీ కొంతమంది ధర్మకర్తలు మరియు జ్ఞానుల ప్రకారం ఇది కేవలం ఆరంభం మాత్రమే. ముందు ముందు కలియుగం ఇంకా భయంకరంగా ఉండబోతుంది. అయితే పదండి, గరుడ పురాణంలో చెప్పబడిన కలియుగపు అంతిమ దశ ఎంత భయంకరంగా ఉండబోతుందనేది తెలుసుకుందాం. గరుడ పురాణంలో చెప్పబడిన దాని ప్రకారం గరుత్మంతుడు srikrishna ని ఒకసారి ఏమడుగుతాడంటే, ప్రభు, 4 యుగాల్లో కలియుగం అన్నిటికంటే అతి భయంకరమైన దుఃఖదాయకమైన యుగంగా చెప్పబడింది. మరి ఆ యుగపు దుఃఖం ఎలా అంతమవుతుంది? అంతిమ సమయం వచ్చినప్పుడు మనుషులకు ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయని అడుగుతాడు. అప్పుడు భగవాన్ srikrishna కలియుగపు అంతంలో కనిపించే భయంకరమైన సంకేతాల గురించి గరుత్మంతుడితో ఏమన్నాడంటే, ఆ సమయంలో నలువైపులా ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు మనుషులు కలియుగం అంతం కాబోతుందనేది నిశ్చయించుకోవాలి. నంబర్ 1, మనుషుల ఆయువుకాల పరిమితి తగ్గిపోయి కేవలం 20 సంవత్సరాల వయసు మాత్రమే వారు జీవిస్తారు. 12 సంవత్సరాల వయసులోనే మనుషుల జుట్టు నలిసిపోయి వారి శరీరం శక్తిహీనమైపోతుంది. కలియుగంలో స్త్రీ 8 లేదా 9 సంవత్సరాల వయసులోనే సంతానానికి జన్మనిస్తుంది. ఆ యుగంలో ఆడవాళ్లు బాగా క్షీణించి సన్నని శరీరాన్ని కలిగి ఉంటారు. కానీ అధికంగా భుజిస్తూ మందబుద్ధిని కలిగి ఉంటారు. కలియుగంలో స్త్రీలు తక్కువ సంతానోత్పత్తిని చేసేవారుగా ఉంటూ అత్యంత క్రోధమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వారు తన సొంత పిల్లలకు కూడా పాలివ్వరు. అలాగే వారి పాలనా పోషణ కూడా చూడరు. కలియుగం అంతమయ్యే సమయంలో పతివ్రతలు అనే స్త్రీలు మనకు కనిపించరు. ఒకే స్త్రీ అనేక మంది పురుషులను వివాహం చేసుకుంటుంది. అలాగే వారితో సంబంధాన్ని కలిగి ఉంటుంది.
మనుషులు పూజలు చేయడం, శ్రాద్ధ కర్మలు, అంతిమ సంస్కారాలు, చివరికి వివాహాలు కూడా సాంప్రదాయబద్ధంగా చేసుకోరు. అలాగే నీటి కొరత కారణంగా మనుషులు స్నానం చేయరు, ఎప్పుడూ అశుద్ధిగానే ఉంటారు. కలియుగ పంతంలో మనుషులు కేవలం మాంసాహారం మాత్రమే భుజిస్తారు. ఎవ్వరూ శాకాహారిగా ఉండరు. దీనివల్ల వారు రోగాల బారిన పడతారు. అలాగే చిన్న చిన్న వస్త్రాలు, చెంకీల దుస్తులు, అన్నీ మెరిసేటి వస్త్రాలు మాత్రమే ధరిస్తారు. కలియుగపు అంతిమ దశలో వృక్షాలు ఫలాలు ఇవ్వవు. ఫలాలు లేని చెట్లే అన్నీ మనకు కనిపిస్తాయి. కలియుగంలో గోవులను పూజించడం మానేసి అదే గోవులను కోసుకొని తినేస్తారు. అలాగే అల్పవృష్టి కారణంగా వర్షాలు చాలా తగ్గిపోతాయి. పండించే ధాన్యం ఆకారంలో చాలా చిన్నగా ఉంటాయి. పండ్లలో రసం కూడా చాలా అరుదుగా కనిపిస్తుంది. మనుషులు ఆకలి మరియు దాహంతోనే సగం వరకు మరణిస్తారు. నంబర్ 4, కలియుగం అంతమయ్యే సమయంలో భగవాన్ శ్రీ మహావిష్ణువు సూర్యుని కిరణాల మధ్య నుంచి తెల్లని గుర్రం మీద కూర్చుని నిప్పుల వర్షం కురిపిస్తాడు. దీని కారణంగా ఆకాశంలో నలువైపులా ఏడుగురు సూర్యులు కనిపిస్తారు. ఆ సూర్యుళ్ళ వేడికి సృష్టి మొత్తం దగ్ధమవుతుంది. తరువాత విష్ణువు ఏడుగురు అమరులతో కలిసి మిగిలిన వారిని, అంటే బ్రతకాలి అనే ఆశతో దాక్కున్న వారిని కూడా వెతికి వెతికి అంతం చేస్తారు. వెంటనే ఆయన శక్తితో మేఘాలను నింపి మంటలు ఆరిపోయే వరకు వర్షాన్ని కురిపిస్తాడు. ఆ వర్షం కారణంగా మళ్ళీ భూమి మొత్తం జలమయం అవుతుంది. ఈ ప్రకారం కలియుగం అంతం అవుతుంది. అప్పుడు ఆ పరమాత్ముడు తిరిగి ఇష్టంగా సృష్టి ప్రక్రియను ప్రారంభిస్తాడు. చూశారు కదా ఫ్రెండ్స్, గరుడ పురాణంలో ఈ విధంగా సృష్టి యొక్క అంతం గురించి వర్ణించబడింది. కాబట్టి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్స్లో తెలియచేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన్న బెల్ ఐకాన్ని నొక్కడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching.